Sir Shah Sulaiman hall dining committee పేరిట జారీ చేసిన ఆ నోటీసులో ఆదివారం భోజనంలో చికెన్ బిర్యానీకి బదులు beef biryani వడ్డిస్తామని ప్రకటించారు. ఆ ప్రకటన మహ్మద్ ఫయాజుల్లా, ముజాసిం అహ్మద్ భాతి అనే వారి పేరు మీద ఉంది. వారిద్దరూ ఏఎంయు హాస్టల్ మెస్ సీనియర్ సభ్యులు. బీఫ్ బిర్యానీకి సంబంధించిన నోటీసు బయటకు రావడంతో సాధారణ ప్రజల్లో తీవ్ర ఆగ్రహం పెల్లుబికింది. పోలీసులు ఆ ఈ విషయం పెద్దదవ్వడంతో అలీగఢ్ పోలీసులు వేగంగా స్పందించారు. మహమ్మద్ ఫయాజుల్లా, ముజాసిం అహ్మద్ భాతి, డైనింగ్ హాల్ ప్రధాన నిర్వాహకుడు ఎఫ్ఆర్ గౌహార్ అనే ముగ్గురు మీద కేసు రిజిస్టర్ చేశారు. ఎఫ్ఐఆర్ నమోదైన విషయాన్ని సర్కిల్ ఆఫీసర్ అభయ్ కుమార్ పాండే నిర్ధారించారు. గోవధ నిషేధానికి సంబంధించిన ఉత్తరప్రదేశ్లో ఉన్న చట్టాలు దేశంలోనే కఠినమైనవని, ఉత్తరప్రదేశ్ గోవధ నిషేధ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం గోవులను వధించడం, విక్రయించడం, గోమాంసాన్ని రవాణా చేయడం నిషేధం. చట్టాన్ని ఉల్లంఘించే వారికి పదేళ్ల వరకు జైలు శిక్ష, ఐదు లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఆవులు, దూడలను గాయపరిస్తే క్రిమినల్ నేరంగా పరిగణించి కేసు నమోదు చేయొచ్చు. గోవధ, బీఫ్ సంబంధిత నేరాల విషయంలో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది.